నమస్తే అండి. మా నానమ్మ వాళ్ళ ఊర్లో రెండు కొత్తగా గుళ్ళు అయితే కట్టారండి. ఒకటి పట్టాభిరామయ్య గుడి, రెండోది వచ్చేసి కళ్యాణరామయ్య గుడి అండి. మీరు చూస్తున్న ఈ ధ్వజస్తంభము మా పట్టాభిరామయ్య గుడి కోసం తయారు చేసిందండి ఒంటి రాతి పైన. ఈయన కళ్యాణరామయ్య అండి, ఈయన వచ్చేసి పట్టాభిరామయ్య. ప్రాణ ప్రతిష్ఠ తర్వాత ఈ పట్టాభిరామయ్య చూసారా ఎంత బాగున్నారు. ఈయన కళ్యాణరామయ్య అండి. జీవకళ అయితే ఉట్టి పడుతుంది, అంత మనోహరంగా ఉంది. స్వామివారి ప్రతిష్ఠ తర్వాత కళ్యాణం కూడా జరిపించారండి యజ్ఞయాగాదులతో పాటు. అమ్మవారికి మంగళసూత్ర ధారణ తర్వాత వచ్చేసి తలంబ్రాలు అయితే పోసారండి. చూడటానికైతే అయితే నిజంగా ముత్యాలేమో అన్నంత బాగా అనిపించాయండి. మీరు గమనించినట్లయితే కనిపిస్తున్నాయి బాగా. ఎన్ని కళ్యాణాలు చూసినా కానీ రాముల వారి కళ్యాణంతో ఏది సాటి రాదండి. అంత మనోహరంగా ఉంటుంది చూడటానికి మాత్రము. పట్టాభిరామయ్య గుడి అరుదండి, అది మా ఊర్లో ఉండటం మా అదృష్టం అండి.